Niharika Konidela చైతన్యతో విడాకుల తర్వాత తన సెకండ్ ఇన్నింగ్స్ని స్టార్ట్ చేసి అటు హీరోయిన్గా అలాగే ఇటు ప్రొడ్యూసర్గా వరుస సినిమాలతో ఫుల్ బిజీగా ఉంది. పింక్ ఎలిఫెంట్ అనే సొంత బ్యానర్పై ప్రొడ్యూసర్గా రాణిస్తూనే హీరోయిన్గా కూడా నటిస్తోంది. రీసెంట్గానే మద్రాస్ కరణ్ అనే టైటిల్తో వస్తున్న ఈ సినిమా తమిళ్లో రిలీజ్ అయింది. అలాగే సోషల్ మీడియాలో ఎంతో యాక్టివ్గా ఉంటూ తన ప్రతి బెస్ట్ మూమెంట్స్ని అలాగే వెకేషన్కి సంబంధించిన బ్యూటిఫుల్ మూమెంట్స్ని షేర్ చేసుకునే నిహారిక ఈ రోజు చేసిన ఒక పోస్ట్ నెట్టింట బాగా viral అవుతుంది. 15/2/2025 ఓ my God, ఏం జరిగింది ఈ రోజు నా జీవితంలోనూ అలాగే నా యాక్టింగ్ కెరియర్లోనూ one of the best moment, iconic day. చాలా మంది డ్రీమ్ ఈ రోజు నిజమైంది. ఇలాంటిది ఒకటి నా లైఫ్లో జరుగుతుంది అని కలలో కూడా అనుకోలేదు.
ఈ
యూనివర్స్కి thank you అంటూ పోస్ట్ చేసింది నిహారిక. ఇంతకీ నిహారిక కొణిదెల హ్యాపీనెస్ కి కారణం ఏంటి అంటే మెగాస్టార్ చిరంజీవి గారు నటించబోతున్న విశ్వంబర మూవీలో గెస్ట్ రోల్లో నిహారిక కొణిదెల, సాయి ధరమ్ తేజ్ ఇద్దరు కూడా నటించబోతున్నారు. దీంతో చిరంజీవి గారితో స్క్రీన్ షేర్ చేసుకోబోతున్న నిహారిక కొణిదెల తన హ్యాపీనెస్ ని ఈ విధంగా ఒక పోస్ట్ తో షేర్ చేసుకుంది. ప్రస్తుతం నిహారిక షేర్ చేసుకున్న ఆ పోస్ట్ నెట్టింట బాగా viral అవుతోంది.